విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గంలో శుక్రవారం మాజీ మంత్రి ఎమ్మెల్యే కోంద్రు మురళీ మోహన్ కంచారాం గ్రామంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన మెగా టీచర్స్-పేరెంట్స్ కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యక్రమం విద్యార్థుల తల్లిదండ్రుల భవిష్యత్తు, స్కూల్ అభివృద్ధిపై దృష్టి పెట్టి సుసంబద్ధంగా నిర్వహించబడింది. ఈ సందర్భంగా కోంద్రు మురళీ మోహన్ ప్రజాదర్బార్ నిర్వహిస్తూ కార్యకర్తలకు గైడ్లైన్లు ఇచ్చారు. రాజాం నియోజకవర్గ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ముప్పై ఐదు వేల మంది టీచర్స్ ఈరోజు ఈ డెబ్బై ఐదు లక్షల మంది పిల్లలకి కూడా టీచింగ్ చేయడం జరుగుతుంది. ఇది రెండవసారి పెట్టుకోవడం జరిగింది. ఇది ముఖ్యంగా పిల్లలు ప్రవర్తన గురించి, పిల్లల చదువు గురించి టీచర్స్ని టీచర్స్ తల్లిదండ్రులు మాట్లాడి, అలాగే టీచర్స్ తల్లిదండ్రులు, తల్లిదండ్రులు టీచర్స్ మాట్లాడి పిల్లల గురించి తెలుసుకోవడం. ఇలాంటిది ప్రైవేట్ స్కూల్స్ కొంచెం బాగా మినిమం ఒక లక్ష రూపాయలు, లక్ష యాభై ఫీజు చెల్లిస్తున్న స్కూల్స్లో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఉంటారు. అలాగే ఉపాధ్యాయులు కూడా బాధ్యతగా తల్లిదండ్రుల మీద ఈ పిల్లల పరిస్థితి ఎలా ఉందని చెప్పే పరిస్థితి ఉంటుంది అనేది ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది.